అందరికీ నమస్కారం. నా పేరు తిప్పారపు శ్రీనివాసు, మా మిస్సెస్ పేరు స్వప్న. మేము 12వ డివిజన్ నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మేము గతంలో ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు పేదలకు ఎన్నో భోజన వసతులు కానీ, దుస్తులు కానీ, నిరుపేదలు ఉన్నటువంటి వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సేవా కార్యక్రమాలు ఏ విధంగా అంటే మేము ఎన్నో రకాల రోడ్ల పొంటి ఉన్నటువంటి వారికి కూడా ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, పండ్లు పంపిణీ కానీ, ఆరోగ్యపరమైనటువంటి మందుల ఇవ్వడం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా సేవ అంటే మాకు తెలుసు కాబట్టి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను కూడా మేము ఎన్నో 10 సంవత్సరాలుగా మేము చూస్తున్నాము. మా కాలనీలో ఎన్నో రోడ్ల 10 సంవత్సరాలైనా కానీ గత కార్పొరేటర్లు చేయనటువంటి పరిస్థితులు మేము చూడడం జరిగింది. వాటిని దృష్టిలో ఉంచుకొని మాకు ప్రజలు ఆదరిస్తారనేటువంటి ఒక నమ్మకంతో మేము కార్పొరేటర్ బరిలో నిలవడం జరిగింది. ప్రజల ఆదరణ మాకుంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ మేము చేస్తామని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ కాంగ్రెస్ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చి కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశాన్ని కల్పించారు. దానికి గాను నేను ఎన్నో రోడ్లు లేనటువంటి వాటికి సీసీ రోడ్డు లేకుండా చేసేటువంటి, సీసీ రోడ్ అనేటువంటి మట్టి రోడ్డు లేకుండా చేసేటువంటి ప్రయత్నం దిశగా నేను పనిచేస్తాను. అదేవిధంగా మహిళలను రక్షణ కోసము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుల సంఘ భవనాలను నిర్మాణం చేస్తాను. తర్వాత మహిళా సమావేశాలను కూడా మందిరాల కోసము భవనాలకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనము చూస్తున్నాము సెంట్రల్ లైటింగ్, ప్రతి కుండలిలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా సోలారు రహితమైనటువంటి సీసీ కెమెరాలు ఏర్పాటుకు కృషి చేస్తాను. అంతేకాకుండా మన డివిజన్లో బస్తీ దవాఖానా 12వ డివిజన్లో లేదు. ఆ బస్తీ దవాఖానా కూడా చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశము నాకు కలిగింది. దాన్ని తప్పకుండా బస్తీ దవాఖానా ఏర్పాటుకు నా వంతు పూర్తి స్థాయిలో కృషి చేస్తాను. అంతేకాకుండా మనం అందరికీ ఒక్క రూపాయి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక్క రూపాయికే అంతిమ సంస్కరణ అనేటువంటిది మున్సిపల్ సిబ్బంది ఏర్పాటు చేస్తుంది. అది పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా అర్హులైనటువంటి వారికి పింఛనిచ్చేటువంటి కార్యక్రమం మరియు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటువంటి విధంగా నేను పూర్తి స్థాయిలో పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి మా శ్రీమతి గారైనటువంటి స్వప్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి చేస్తే నేను ప్రజాసేవ చేయడానికే, సేవ చేయడానికే ముందుకు వస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ నన్ను ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు అనేటువంటి ఒక సంకల్పంతో ప్రజల ముందుకు వస్తున్నాను. ప్రజల దగ్గరికి ఎవరి దగ్గరికి పోయినా సమస్యలే చెప్తున్నారు. ఆ సమస్యలు తీర్చేందుకే నాకు ఈ ప్రభుత్వం నాకు అవకాశం కల్పించిందని అనుకుంటున్నాను. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఉంది. ఆదరించి నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే ప్రజలందరికీ కూడా నేను సేవ చేసుకునేటువంటి భాగ్యం నాకు కలుగుతుందని అనుకుంటున్నాను. అందరూ ఆదరించి ఆశీర్వదిస్తారని చెప్పి అభివృద్ధికే ఓటేస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
అందరికీ నా నమస్కారాలు. నా పేరు తిప్పారపు స్వప్న శ్రీనివాస్. నన్ను కాంగ్రెస్ పార్టీ తరపున గెలిపిస్తారని, ఆశీర్వదిస్తారని నన్ను అనుకుంటున్నాను. ఈ డివిజన్ ప్రజలందరికీ నా విన్నపం, నన్ను బాజీ మెజార్టీతో గెలిపించి నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అందరికీ నా నమస్కారాలు.